బాగాలేవు. అండ్ వెనకాల ఒక 15 టాయిలెట్స్ ఉన్నాయి పాత రోజుల్లో చేసిన అవి కానీ కొంచెం మీరు రిపేర్ చేయించగలిగితే పిల్లలు చాలా ఉపయోగపడుతుంది కొంచెం.
నువ్వు ఒక్క నిమిషం ఉండు స్వామి. ఉన్నాయి సార్, మేడం మాట కొంచెం ఉండు. కొత్త గారు కావాలి.
అతనిలో చేయండి ఎస్టిమేట్.
ఉన్నారు సార్, ఏ గారు ఉన్నారు సార్, ఏ గారు.
ఇక్కడ
మంచి టైల్స్ అవి వేసేలాగా రిపేర్.
సార్, బ్యాక్ సైడ్ రిపేర్స్ అయితే టైల్స్ ఉన్నాయి సార్ ఆల్రెడీ. కానీ పైన రూఫ్ మొత్తం కంప్లీట్గా డ్యామేజ్ అయింది సార్.
ఇవాళ రూఫ్ తీసేసి ఫ్రెష్ రూఫ్ వేయడానికి పనికొస్తుందా?
ఫ్రెష్ రూఫ్ పనికి వస్తుంది సార్.
ఎస్టిమేట్ వేసి
సరే
ఇక్కడ కూడా ఈ మొత్తం పాత్ పెట్టు, దారి పెట్టు, ఇదంతా
ఎస్టిమేట్ వేసి నీట్గా ఉంటుంది.
ఇది కొంచెం ఫస్ట్
చుట్టూ కూడా కొద్దిగా టైల్స్ ఉండేలాగా, వాటర్ రన్నింగ్ వాటర్ ఉండేలాగా మంచి.
వాటర్ లేదు.
దానికి వాటర్ లేదు సార్. 15 వాటికి వాటర్ లేదు. దీనికి జస్ట్ కనెక్షన్ ఇచ్చేసి ఇది వర్క్ అవుతుంది సార్.
అది మీరు ఎలా చేస్తారు?
యూరినల్ బ్లాక్ ఏంటంటే సార్, జస్ట్ దీంట్లో 6 మాత్రం వర్కింగ్లో ఉన్నాయి సార్.
ఎక్కడ కంప్లీట్?
బ్యాక్ సైడ్ ఒక 15 ఉన్నాయి. ఆ 15 కూడా సరిపోయి ఇంకోటి ఇక్కడ కానీ కట్టుకుంటే ఫుల్ఫిల్ అయిపోతుంది సార్.
ఇక్కడ కూడా ఒకటి
అక్కడ కూడా ఇంకో 15 కానీ కట్టుకుంటే ఓకే సార్.
మీరు రెండు ఎస్టిమేట్లు అలాగే మొత్తం ప్లేస్ ఫిల్ చేసుకోవద్దు. ఆ 15 ఏమో బాగు చేయడానికి కాంప్రహెన్సివ్గా
అదే అలాగే సార్.
డబ్బుల గురించి ఆలోచించకండి. అలాగే సరౌండింగ్ ఏరియా కూడా కొద్దిగా ఫ్లోరింగ్ అది మంచి ఫ్లోరింగ్ ఉండేలాగా కూడా.
సార్ ఒక నిమిషం. ఇప్పుడు ఇక్కడ ఉండేది పని చేస్తున్నది 5, ఒక 3 ఉన్నాయి. ఇవి అక్కర్లేదు, 15 బాగు చేయండి చాలు.
ఓకే.
వీటికి కూడా ఏంటంటే వాటర్ ప్రాబ్లం ఉంది, దీనికి వాటర్ ప్రాబ్లం.
కాదు సార్, నేను అనేది ఇప్పుడు 15 కానీ కంప్లీట్ చేస్తే
అవి కూడా చేయించేద్దాం మేడం.
మేడం అనేది ఇంకా మళ్ళీ కొత్త ఎందుకు మొత్తం
ఇంకెందుకు?
మేడం 1000 మంది ఉన్నారు మేడం,
టాయిలెట్ చేయండి.
1000 మంది పిల్లలు
మొత్తము 1000 మంది ఉన్నారు మేడం.
సో ఇవి కూడా చేయాలంటారా?
చేయించేద్దాం అన్ని, మొత్తం చేయించేద్దాం.
అంటే ఓన్లీ యూరినల్ బ్లాక్ సార్.
ఇటు ఇక్కడ దారి
ఆ 15 ప్లస్ 8 ముందు 23 పర్ఫెక్ట్గా సెట్ చేయండి. మళ్ళీ నీడ్ ఉంటే మేడం దృష్టిలో పెట్టండి. వాటికి ఏం కావాలో
చెప్పండి నాకు. అంటే మీరు ఎస్టిమేషన్ చేసినాక ఒకసారి నాకు కూడా చెప్పమనండి.
డీటెయిల్డ్ ఎస్టిమేట్ వేయండి.
మేడం మీకు
మేడం దగ్గరికి వెళ్ళి, బాబు మేడం గారు మీరు
బస్ బస్
లెటర్ పెట్టేస్తాం.
ఎస్టిమేషన్ వేసి మేడం గారి దగ్గర లెటర్ తీసుకొని నాకు పర్సనల్గా అందించండి. ఇమ్మీడియట్గా శాంక్షన్ వర్క్ చేయడానికి కూడా ఎవరినైనా ఐడెంటిఫై చేసి ఉంచండి.
చేయాలి, రెడీగా ఉన్నారు.
మీరు మాట్లాడిన స్టార్ట్ చేయండి.
అండ్ దీనికి కాంపౌండ్ వాళ్ళు కూడా లేదు. ఇంతమంది పిల్లలు ఉన్నారు, బట్ కాంపౌండ్ వాళ్ళు లేదు.
నా దగ్గర పడిపోయింది సార్.
ఎన్ని పక్కలు ఉంది?
నా దగ్గర.
పాడైపోయినాయో అవి కూడా చేసి మీకు అందరికీ ఇస్తాము, సరేనా? మీ అందరు ఇబ్బంది పడకుండా మీరు చేయాల్సిందే.
బాగా చదువుకోవాలి, డిసిప్లిన్గా ఉండాలి, సరేనా? బోత్ పేరెంట్స్కి టీచర్స్కి. Okay okay, bye. మళ్ళీ మీ టాయిలెట్స్ ఓపెన్ చేయడానికి మీ స్కూల్కి వస్తాను. దానికి తొందరగా మనకి సిఓ గారు తప్పకుండా మాకు తరపున నేను కోరుతున్నాను.